నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th August 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా THAR 4x2 manual RWD, 2024 March manufacturing, April registration, first owner, bumper to bumper original ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ లేదు. 14,300 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు, చాబీ start, cruise control, voice commanding, steering controllers, two power windows వస్తాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి. వెనకాల ఫోర్ సీటర్ బండి, వెనకాల ఎక్కడానికి ఏముండదు. కో డ్రైవర్ సీట్ ఫోల్డ్ చేసుకొని లోపలికి పోవాలి. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. పోలీస్ ఆఫీసర్ బండి ఇది. దీనికి పోలీసు స్టిక్కర్ అవన్నీ ఉంటే అన్ని తీసేసిర్రు. లోపల ఊఫర్, యాంప్ కూడా ఉండే, అవి కూడా తీసుకున్నారు ఈరోజే. ఓన్లీ ఈ ఏదైతే ఈ హెడ్ లైట్లు ఉన్నాయో, ఇవి మాత్రం తీయడానికి లేదు, తీయలే. అవి కంపెనీ హెడ్ లైట్లు కాదు, projector lamps customer extra fitting చేయించుకున్నాడు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 14,311, 12 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒకటే సర్వీస్ అయింది. ఇంకో సర్వీస్ ఇప్పుడు 20,000కు మనం చేయించుకోవాలి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. డీజిల్ బండి, మాన్యువల్, బ్లాక్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 24 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. 2034 వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2039 వరకు జీవితకాలం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఈ బండి కొత్తది నాకు తెలిసి 20 లక్షల లోపు ఉంటుంది మన దగ్గర మార్కెట్. సీల్ బండి, నాకెంత తెలుసు. అది ఒరిజినల్ కాదా కూడా తెలియదు, మీరు తెలుసుకోండి. మహీంద్రా THAR RWD, 2024 manufacturing, 24 registration, black colour. Customer ఇది హెడ్ లైట్లు మాత్రం కంపెనీ కాదు సార్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏడ కూడా పాన పెట్టలే బండికి. షోరూమ్ బండి లెక్కనే ఉంది. 14,300 కిలోమీటర్ తిరిగింది. ఆ క్లిప్ అటు జరుపు, బానటేసి. షోరూమ్ నుంచి వచ్చిన ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బండికి చాబీ స్టార్ట్ ఉంటుంది. Alloy wheels, ABS, two power windows వస్తాయి. మహీంద్రా థార్ RWD డీజిల్ బండి, బ్లాక్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 14 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీళ్ళు కొత్త బండి ఎంత కొన్నారో మనకు ఐడియా లేదు. 14,311 తిరిగింది. చాబీ స్టార్ట్, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Manual transmission, Bluetooth connection, music system ఉంది. ఇంటీరియర్ సూపర్ ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. పోలీస్ ఆఫీసర్ బండి, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ 14 లక్షలు, బార్గెనింగ్ ఉంది. మన దగ్గర ఇది బండి ఎంత ఉంటుందో కూడా మనకు తెలియదు. కొత్త బండి, కరెక్ట్ వన్ ఇయర్ అయింది బండి కొనుక్కొని కస్టమర్. ఢిల్లీ డీజిల్ తారు, ఇది రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. డీజిల్ బండి, manual transmission, two air bags ఉంటాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. మీరు వచ్చి కొండ పోతా అంటే ఇక్కడనే మీకు బండి అప్ప చెప్తా. ఓకే సార్, ఇంకోటి ఫారెస్ట్ కలర్ 4x4 automatic కూడా ఉంది. ఇది బ్లాక్ కలర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.